రాజకీయ నాయకులు ప్రభుత్వ భూముల్ని అలాగే దేవాలయ భూముల్ని విపరీతంగా తినేశారు. ఇప్పుడు వక్ఫ్ బోర్డుకి వెళ్ళిపోగా మిగిలినటువంటి భూములను కూడా రాజకీయ నాయకులు భూ బకాసురులుగా తినేశారంటే ఇంకా ఎన్ని లక్షల ఎకరాలు ఈ విధంగా రాజకీయ నాయకుల ఒడిలోకి చేరిపోయాయి. పేర్ని నాని మచిలీపట్నంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి ఆలయ భూములను అయితే చాలా కారు చౌకగా కొట్టేశాడు. ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్ల భూమిని రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి చాకచక్యంగా తన అనుచరుల పేరుతో బినామీ ఆస్తులుగా రిజిస్టర్ చేయించుకున్నాడు. అంటే అక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయానికి చెందినటువంటి భూముల మీద హై టెన్షన్ పోల్స్ వస్తాయి, దానివల్ల ఆ భూములు ఎవరికి ఉపయోగపడవు, కొన్నా ఉపయోగం లేదు కాబట్టి వాటిని ఎంతో కొంత కొనేద్దాం అన్న విధంగా ఒక ఫేక్ ప్రచారాన్ని ఈయనైతే క్రియేట్ చేసాడట. దాంతో వేలం పాడడానికి ఎవరూ రాలేదు. రెండు వేల ఏడులో ఇతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన. ఇప్పుడు ఆ ఐదు పాయింట్ ముప్పై మూడు ఎకరాలు అప్పట్లో రెండు కోట్ల ఎనభై లక్షలు అంటే అవి పదమూడు కోట్ల కంటే ఎక్కువే ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండున్నర కోట్లకి దక్కించుకున్నాడు. తర్వాత ఏమొచ్చేసి ఒక ఎనిమిది మంది పేరునే అవి రిజిస్టర్ చేయించాడు. తర్వాత ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆ హై టెన్షన్ పోల్స్ ఏమొచ్చేసి కొంచెం దారి తప్పించి వేరే వైపు మళ్లించేలా చేశాడు మొన్న వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడేమొచ్చేసి వాటికి రెక్కలకి ధరలు వచ్చాయి. ఇప్పుడే అవి ఇంచుమించు నలభై నుంచి యాభై వేలు ఉంది గజం ధర. అప్పుడేమొచ్చేసి వెయ్యి రూపాయలకు కొన్నాడు. సరే, ధరలు అయితే పెరుగుతాయి ఖచ్చితంగా, కానీ ఆ రోజు పన్నెండు కోట్ల విలువైనటువంటి భూములు ఈ రోజు వంద కోట్ల పైగానే ఉన్నాయి. ఇప్పుడు దాని ధర ఈ ఐదు ఎకరాలకు ముప్పై మూడు సెంట్ల ధర వంద కోట్ల పైగానే. అంటే దేవుడు భూములకు కూడా దిక్కులేదు ఇంకా. ఇలాగా ఈ విధంగా ఒక తమిళనాడులోనే ఐదు లక్షల ఎకరాలు దేవుడు భూములు మాన్యాలు తినేశారంటే ఇక మిగతా సామాన్య ప్రజల యొక్క భూమి ఎంత తినేశారో, ఇక వక్ఫ్ బోర్డుకి ఎంత వెళ్ళిపోయిందో, ఇక కబ్జాలకి ప్రభుత్వ భూములు ఏ విధంగా పోనాయో ఇంకా లెక్కే లేదు. బకాసురులు బకాసురులు అయిపోతున్నారు, భూ బకాసురులు. పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నాడు. అది ఏ పార్టీలోనైనా సరే చెప్తున్నాను. ఇలాంటి పరిస్థితులు దేవుడు భూమని లేదు, దెయ్యం భూమని లేదు, మొత్తం వీళ్ళే ఒక పెద్ద భూ బకాసురులు అయిపోతున్నారు.